హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో అయితే మటుకు నిన్న పొద్దటిదండి. నిన్న పొద్దున మంగళవారం కదా, నిన్న పొద్దున్న తీసిన వీడియో అనమాట. ఇంక నిన్నైతే మటుకు మంగళవారం కాబట్టి ఉదయాన్నే లేచి వాకిలు తుడిచి ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే లేస్తాను కాబట్టి ఇంక దోశకి అదేనండి టిఫిన్కి ఇదిగోండి పెసలు అయితే నానబెట్టినాను అనమాట. లేచి ముగ్గేసి వచ్చిన తర్వాత ఇంకా పెసలు కడిగి నానబెట్టి పక్కనైతే పెట్టేసి కొన్ని బియ్యము కొన్ని మినపప్పు సపరేట్ సపరేట్గా నానబెట్టాను అనమాట. పెసల్లోనే వేసి నానబెడుతుంటే ఈ మధ్య అసలు నానట్లేదండి, అందుకే ఏటికటి సపరేట్ నానబెట్టాను. నైటే నానబెడదామంటే ఇంకా నైట్ నానబెట్టిన ఎక్కువ నానిపోయినా పెసలు అదొక టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అందుకని చెప్పి పొద్దున్నే నానబెట్టేసేసి ఇంక నేనైతే మిగతా పనులన్నీ చేసుకొని ఇంకా స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసేసుకొని తర్వాత అయితే పిండి అయితే పట్టించేస్తున్నాను అనమాట. ఇంకా ఎప్పుడు టిఫిన్ అడిగితే అప్పుడు వేసి ఇచ్చన్నట్టు ఇంకా రెడీ చేసేస్తున్నాను. ఇంక నిన్న మా లడ్డుగాడు చెప్పినాడు అనమాట, పెసర దోశ చెయ్యి పెసర దోశ చెయ్యి అని. ఇంక సరేలే అడిగినాడు కదా అని చెప్పి ఇంకా చక్కగా ఇలా పిండి అయితే వేసేసాను. ఇంక ఏదన్నా అడిగిందంటే ఇంకా ఇష్టంగా తింటాడనమాట ఆ రోజు కొంచెం. ఇంకా సరేలే అని చెప్పి ఇలా పిండి అయితే వేసేసి కొంచెం ఉప్పు కలిపి పక్కనైతే పెట్టేశాను. పిండి కొంచెం సేపు నానిందంటే దోశలు బాగా వస్తాయండి. అదీగాక మినపప్పు వేసాను కదా, నిన్నైతే మటుకు పెసర దోశలు అచ్చులు అచ్చులుగా వచ్చాయి. కొంచెం పిండి మిగిలితే ఇంక సాయంత్రం కూడా వేసి ఇచ్చానమాట. ఇంకెందుకులేండి, ఎంత బాగున్నాయి దోశల్లాగే బాగా వచ్చాయి అనమాట. కలర్ కూడా రెడ్ కలర్ వచ్చాయి. పొద్దునన్నా పర్లేదు కానీ సాయంత్రం అయితే ఇంకా మంచిగా వచ్చాయి దోశలు అనేటివి. ఇంక ఇలాగైతే చక్కగా చేసిద్దామని చెప్పి చేసిచ్చేస్తున్నాను. దీపారాధన కూడా చేసేస్తాను కదండి, పొద్దున్నే అయ్యిందనమాట నిన్నైతే పని. ఇంకా ఇలాగా ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టాను. సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని కొంచెం అల్లం ముక్కలు అవి కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంక మావాడు తినడు. ఇంకా చట్నీ చేస్తే చట్నీ అయితే మటుకు మంచిగా తింటాడనమాట. ఇంక చూస్తున్నారు కదా, అస్సలకి అంటుకోదు దోశ రేకు అస్సలకి కూడాను. ఇంక ఇలాగ చక్కగా వేసేసి ముందైతే వాడికి మామూలు దోశ వేసి పక్కనైతే పెట్టాను. తర్వాత మాకైతే మటుకు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా ఇంకా దోశలు అయితే వేసేసి అల్లం పచ్చడి వేసిస్తే తినేసారనమాట. ఇంకా ఎండాకాలము ఊరిని తెల్లారిపోతుంది కదండి, పొద్దు ఎక్కువ ఉండదన్నమాట. నైట్ తక్కువ పగలు ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా సాయంత్రం 7 గంటల దాకా కూడా పొద్దు అలాగే ఉంటుంది, చీకటి పడదనమాట. ఉదయాన్నే 5 గంటలు కాకూడదు, 5 గంటలకే తెల్లగా అయిపోయి ఇంకా ఎండబడిపోయింది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా, ఇంకా అలాగే అనిపిస్తుంది. ఇంకా నైట్ అయితే కొంచెం సేపే ఊరికే తెల్లారిపోయిద్ది అనమాట. వర్షాకాలం మాత్రం రివర్సు, పగలు తక్కువ నైట్ ఎక్కువ, ఇంక ఇలా ఉంటుంది కదా. ఇంకా పనికి ఇంకా హాలిడేస్ అయినా కూడా మన పని మన టైము, ఇంకా ఆ టైంకి మెలకు వచ్చేస్తుంది అనమాట. ఇంకెలాగైతే పొద్దున్నే లేచాను ఇవాళైతే మటుకు. ఇంకా పని అంతా అయింది కదా, కొంచెం సేపు అలా కూర్చుంటాను. ఉదయాన్నే ఉరుకులు పరుగులు పెట్టాను అనుకోండి, టిఫిన్ తినంగానే కాసేపు ఒక అరగంట సేపు నన్ను ఎవరు కదిలించగాకండి, కామ్గా ఉండండి అని చెప్తా ఉంటానన్నమాట.
నిన్న అలాగే గమ్ముగా టిఫిన్ తిన్న తర్వాత అలాగే కొన్ని కాఫీ కలిపిచ్చేసి మా వారికి అలా గమ్ముగా పడుకున్నాను. కాసేపు తర్వాత లేచి ఇంక వంట అనేది చేసేస్తాను. పనంతా కూడా అయింది కదా అని చెప్తే మా లడ్డుగాడు ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడనమాట. ఇంకా కూరగాయలు కట్ చేద్దాం రా డాడీ అని చెప్పి వాళ్ళ డాడీని సతాయించి నీకేం కావాలో చెప్పు డాడీ, నాకేం కావాలో చెప్పు అని చెప్పి ఇద్దరు కలిసి ఒక మామిడికాయ కట్ చేసి పెట్టారు. అలాగే మా లడ్డుగాడికి ఉల్లగడ్డ కూర అరటికాయ కూర అంటే ఇష్టం తెలిసిందే కదండి. ఆ అరటికాయలు అయితే పెద్ద పెద్దగా అవి అయితే కట్ చేసి పెట్టాడు. ఈ ఉల్లిపాయ ఇది ఎర్రగడ్డలు, టమాటాలు, అరటికాయ మాత్రం మా లడ్డుగాడు కట్ చేశాడు. ఆ చిన్న చిన్న ముక్కలు మా ఆయన చేత కట్ చేయించిందంట పచ్చడి కోసం, మామిడికాయ పచ్చడి కోసం. ఇంకిద్దరు ఇలా చేసి అసలుకి గ్యాస్ బండి మీద ఎట్టునింది అట్టే అన్ని ప్లేట్లలో పెట్టేసి నీట్గా ఇంకా వెళ్ళి వంట చేయడమేనమాట. అలా చేశారు. చూడంగానే నాకైతే ఆనందం ఒక పక్క, ఆశ్చర్యం ఒక పక్క, ఇంకా అన్నీ కూడాను ఇంత నీట్గా చేసినారు, ఇంక గందరగోళం చేయకుండా అని అనిపించింది. వచ్చిన వేస్ట్ కూడా అంతా ఒక కవర్లోకి పెట్టేసి ఇంకా డస్ట్బిన్ దగ్గర పెట్టేశారనమాట. ఇంత మంచిగా చేసినప్పుడు భలే అనిపించిద్ది కదా. ఇంక నిన్నైతే వంట చేసినట్టే అనిపించలేదు. ఎందుకు చేసినావు రేట్ అంటే, రోజు నువ్వే చేస్తూ ఉంటావు కదా మమ్మీ, ఈరోజు మాకేం కావాలో మేమే కట్ చేసేసుకున్నాము, ఇంకా నువ్వు వండి పెట్టేయడమేనని చెప్పి చెప్పారనమాట. ఇంక నేనైతే ఇంకా పచ్చడి కోసం మిరపకాయలన్నీ వేపించుకొని అదే నూనెలో కొంచెం తిరగమాత పెట్టి పక్కన తీసి పెడతానమాట. ఎందుకక్క అంటారా, అది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసిన నూనెలో దాంట్లో కొంచెం కరివేపాకు వేసేసి పక్కన పెట్టేసి ఈ పచ్చడి వేసేసి దాంట్లో కలిపేస్తాను. మళ్ళీ బాండలు ఇంకోటి కాకుండా ఇంకా అదే బాండీలో ఇంకా అరటికాయ కూర అయితే చేశానండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. నేను ఇలా అయితే సింపుల్గా వంట అయితే చేసేసాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.